हां सीबा कोती अन करा देशा देशम कोती गणक जरगा ने कोती गणक जरगा करन ओके टू हैव बीन डूरी इलेक्टेड बाय द कंसिस्टेंसी ए मेबर आफ् प्लेसमेंट असेंब्ली एंड दट इन टेकि इन कैर ऑफ ई हेव बैंड टू लिव दर्टिफिकेट आने कंट्रैक्ट ఒకసారి ఒకసారి ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనకు ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు అంతం పలికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకత్వంలోని కూటమికి ఏకపక్షంగా ఈరోజు గెలుపుని అందించడం ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుగా మనందరం కూడా భావించవచ్చు ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమర్థ అవినీతి పరిపాలనకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరస్కరించి జగన్మోహన్ రెడ్డిని కనీసం ప్రతిపక్ష స్థాయి కూడా లేకుండా చేసి ఇంటికి పంపించినటువంటి పరిస్థితి ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆశస్సులతో పోటీ చేసినటువంటి నాకు ఎన్నడూ లేనటువంటి అత్యధికమైనటువంటి మెజారిటీని ఈ ఈరోజు రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి మెజారిటీని ఇచ్చినటువంటి తణుకు నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఇప్పుడు కూడా ఈరోజు ఈ రా ఈ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు చేసినటువంటి అరాచకమైనటువంటి పరిపాలనకు కూడా ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇది మా మీద కూడా బాధ్యత పెంచింది భవిష్యత్తులో మరలా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధి అధ్యేయంగా రాష్ట్రంలో అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా రెండు కూడా సమపాలనలో ముందుకు తీసుకెళ్తూ నూతన ప్రభుత్వంలో అన్ని రంగాల్లోనూ కూడా తణుకు నియోజకవర్గంలో అభివృద్ధిని కూడా సంక్షేమాన్ని కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం జై హరి రాధాకృష్ణ జై హరిధాకృష్ణ